అందరికీ వందనాలు. ప్రభుపేట మీ అందరికీ వందనాలు. ఈ క్రిస్మస్ మాసంలో మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎంత కూడా ప్రోత్సాహకరంగా ఉంది. మాది సంఘం బెరాకా బాప్టిస్ట్ ప్రార్థనా మందిరము. ఈ నాగోల్ అరుణోదయ కాలనీ రోడ్ నెంబర్ 6Aలో ఉంటుంది. గత 19 సంవత్సరాల నుండి ఇక్కడ పరిచర్య జరుగుతుంది. దేవుని కృపను బట్టి మేము సంఘ పరిచర్యలో ఉంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ సంఘములో ప్రతి దినం కూడా ప్రార్థనలు జరుగుతాయి. డే అండ్ నైట్ కూడా అనేక కుటుంబాల కొరకు, దేశం కొరకు, రాష్ట్రాల కొరకు, అలాగే మన ముఖ్యమంత్రి గారి కొరకు, ప్రధానమంత్రి అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుని కృపను బట్టి వాళ్ళందరూ మంచిగా ఉండాలని, ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, వర్ధిల్లాలని కూడా మేము ప్రార్థన చేస్తుంటున్నాం. మన దేశం ఇంకా అభివృద్ధిలోకి రావాలని కూడా మేము ప్రార్థన చేస్తుంటున్నాం. అంతేకాదు, మన పరిపాలిస్తున్న నాయకులకి జ్ఞానము కావాలి, ఆలోచన కావాలి, సమయోచితమైన ఆలోచన కావాలని కూడా మేము ప్రార్థన చేస్తాం. అలాంటి కృప మన దేశం పైన ఉండాలని, శాంతి సమాధానాలతో క్రిస్మస్ మాసంలో ఈ క్రిస్మస్ వేడుకలు మరి ప్రతి ఒక్కరు కూడా సంతోషంతో జరుపుకోవాలని. అంతేకాదు, ఈ క్రిస్మస్ ప్రపంచం అంతా కూడా జరుపుకుంటుంది కనుక మరి ప్రతి ఒక్కరు కూడా దేవుని కృపను బట్టి దీవించబడి, ఆశీర్వదించబడి వర్ధిల్లాలని ప్రభుపేట మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank. ఉదయకాలం ఆరాధన 10 గంటల నుంచి 1 గంట వరకు క్రిస్మస్ సంబరాలు జరుగుతూ ఉంటాయి. ఆ కుటుంబాలతో కలిసి, చిన్న బిడ్డలతో కలిసి అందరూ కూడా వచ్చి దేవుని సన్నిధిలో గడిపి మరి ఆరాధన చేస్తారు, దేవుని స్తుతిస్తారు, పాటలు పాడతారు, దైవ సేవకులు వాక్యం చెప్తారు. దాని ప్రకారంగా వారు జీవించి మరి సంతోషంతో తిరిగి ఇంటికి వెళ్తారు. దేవుడి మాటలు కాక. Happy Christmas, God bless you. బెరాకా బాప్టిస్ట్ ప్రార్థన మందిరం, నాగోల్.